యేసుక్రీస్తు బ్లడ్ మార్క్స్ని ప్రభువైన యేసుక్రీస్తు సిలువ మోస్తున్నప్పుడు ఒక చిన్నారి ఆ క్లాత్ని తీసుకొచ్చి ఆయనకు రక్తం కారుతూ ఉంటే తుడిచింది. తుడిస్తే 2000 సంవత్సరం అనుకుంటాను, 2000 సంవత్సరం 1998 నుండి 2000 సంవత్సరం మధ్యలో అది కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ప్రొఫెసర్స్కి దొరికింది. దొరికిన తర్వాత ఆ రక్తాన్ని పరీక్ష చేశారండి. ఆ రక్తాన్ని పరీక్ష చేసినప్పుడు ఒక చక్కటి ఒక అంశం చెప్తాను వినండి. మనిషి పుడితే తల్లి ద్వారా తండ్రి ద్వారా పుడతారు. తల్లి నుండి 23 క్రోమోజోములు, తండ్రి నుండి 23 క్రోమోజోములు వస్తాయి. అవి 46 క్రోమోజోములు. ప్రతి మనిషి లోపల 46 క్రోమోజోములు ఉంటాయి. కానీ ఆ యొక్క క్లాత్ పైన పడిన యేసయ్య రక్తపు మరకలని వాళ్ళు పరీక్ష చేసినప్పుడు అసలు యాక్చువల్గా మీరు చూడండి, దేవుని యొక్క రక్తము అది సజీవంగా ఇప్పటికీ ఉంది. వైట్ బ్లడ్ సెల్స్ అనేది ఎప్పుడైతే రక్తం బయటపడుతుందో ఇమీడియట్గా చచ్చిపోతుంది. వైట్ బ్లడ్ సెల్స్ లోపలనే క్రోమోజోమ్స్ నెంబర్స్ ఉంటాయి. ఎప్పుడైతే ఈ యొక్క కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ రీసెర్చ్ అథారిటీ ఎప్పుడైతే పరిశీలన చేశారో ఆ రక్తం బతికే ఉంది. ఆ రక్తంలో క్రోమోజోములు 46 లేవండి, ఆ రక్తంలో క్రోమోజోములు 24 ఉన్నాయి. 23 క్రోమోజోములు తల్లి అయిన మరియ నుండి ఆయన మగవాడు కనుక why chromosome దేవుని యొక్క కణం. హల్లెలూయా. దేవుడే దైవ కణంగా వచ్చాడు. పాపము లేదని చెప్పాడు. నాలో పాపము లేదని మీరే ఎవరైనా నిరూపిస్తారా? మీరు కనుక ఆ రిపోర్ట్ కావాలనుకుంటే మీ ఇంటర్నెట్లో కూడా ఉంటుంది, మీరు కొట్టుకొని చూడొచ్చు. అండ్ మీరు ఆ రిపోర్ట్ కావాలి కనుక మీరు కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ఆ యొక్క బయోకెమిస్ట్రీ ఆ డిపార్ట్మెంట్లో ఉంటుందండి ఆ రిపోర్ట్. 40 మంది నోబెల్ శాస్త్రవేత్తలు, 40 మంది నోబెల్ బహుమతి తీసుకున్న వాళ్ళు ఆ రక్తాన్ని పరీక్షించి చెప్పారు, this blood is the pure one, we cannot find such type of chromosomal account in any living being upon the planet of globe అని అన్నారు.